మారిన తలలు. విక్రమార్కుడు చాలా పట్టుదల గలవాడు. బేతాళుడి ప్రశ్నకు సమాధానం ఇవ్వటానికి తాను మౌనం విసర్జించటం వల్లనే బేతాళుడు శవంతో సహా చెట్టెక్కాడని ఆయన గ్రహించాడు. మళ్ళీ వెనక్కి తిరిగి వెళ్ళి చెట్టు మీద నుంచి శవాన్ని దించి భుజాన వేసుకొని శ్మశానం కేసి నడవసాగాడు. రాజా, నీవు చాలా జ్ఞానివి. అందుచేత నిన్ను మరొక ధర్మ సందేహం అడుగుతాను. ముందు ఈ కథ విను అంటూ బేతాళుడు ఈ విధంగా కథ చెప్పాడు. శోభావతి నగరంలో కాళికాదేవి గుడి ఒకటి ఉన్నది. దాని ఎదటనే కాళీతీర్థం అనే పెద్ద కోనేరు కూడా ఉన్నది. ఏటా ఆషాఢ శుక్ల చతుర్దశి నాడు అక్కడ పెద్ద జాతర జరుగుతుంది. ఆ రోజు అనేక కోసుల దూరం నుండి లక్షలాది జనులు అక్కడికి వచ్చి కోనేటిలో స్నానం చేసి అమ్మవారి దర్శనం చేసుకుంటారు. ఒక సంవత్సరం ఇలాగే బ్రహ్మస్థలమనే గ్రామం నుంచి ధవలుడనే చాకలి ఉత్సవానికి వచ్చాడు. కోనేటి వద్ద స్నానానికి వచ్చిన వారిలో మదన సుందరి అనే అందమైన చాకలి కన్యను చూశాడు. దాని ఊరు, పేరు, తండ్రి పేరు విచారించాడు. ఆ మదన సుందరి తన భార్య అయితేనే తప్ప అన్నం ముట్టరాదని శపథం చేశాడు. ఉత్సవానికి పోయి తిరిగి వచ్చినప్పటి నుంచి ధవలుడు చిక్కిపోతూ ఉండటం గమనించి వాడి తండ్రి కారణమడిగాడు. మదన సుందరి విషయమంతా ధవలుడు తండ్రికి చెప్పేశాడు. ఈ భాగ్యానికే నిద్ర ఆహారాలు మానాలట్రా నాయనా, దాని తండ్రి నాకు స్నేహితుడే, ఇప్పుడే బయలుదేరిపోయి పెళ్లి ఖాయం చేసుకొస్తాను, నువ్వు లేచి అన్నం తిను అని తండ్రి చెప్పాడు. అనుకున్నట్టే పెళ్లి స్థిరమైంది. మంచి లగ్నం చూసి ధవలుడికి మదన సుందరికి పెళ్లి చేసేశారు. ధవలుడు భార్యను తన ఇంటికి తెచ్చుకొని సుఖంగా కాపురం చేస్తున్నాడు. ఇంతలో ఒకనాడు ధవలుడి ఇంటికి వాడి బావమరిది వచ్చి, బావా, మా ఇంట గౌరీ వ్రతం చేసుకుంటున్నాము, నిన్ను చెల్లెల్ని తీసుకుపోవడానికి వచ్చాను అన్నాడు. మరునాడే ధవలుడు తన భార్యతోనూ బావ మరిదితోనూ అత్తవారింటికి బయలుదేరాడు. వారి దారి శోభావతి నగరం మీదుగానే ఉంది. వారు ముగ్గురు కాళీ ఆలయం దగ్గరికి చేరేసరికి ధవలుడికి అమ్మవారి దర్శనం చేసుకోవాలి అనిపించింది. భార్యను బావమరిదిని రమ్మంటే ఉత్త చేతులతో అమ్మవారిని చూడటం తమకు ఇష్టం లేదన్నారు. ధవలుడు ఒక్కడే గుడి లోపలికి వెళ్ళాడు. గుడిలో అమ్మవారిని చూడగానే ధవలుడికి ఒళ్ళు పరవశమైపోయింది. 18 చేతులతో కాలికింద మహిషాసురుణ్ణి తొక్కిపట్టి కాళికాదేవి జగీయమానంగా కనపడింది. అమ్మవారి విగ్రహానికి సమీపంలోనే వేట కత్తి కూడా ఉంది. ఈ దేవికి అందరూ బలులు ఇచ్చి పుణ్యం సంపాదిస్తారు. నన్ను నేనే బలి ఇచ్చుకొని ఏకంగా మోక్షం సంపాదిస్తాను అనుకుని ధవలుడు దేవిని ధ్యానించి వేటకత్తి తీసుకొని ఒక్క వేటున తన తల తెగ నరుకుకొని అక్కడే పడిపోయాడు. భర్త ఎంతసేపటికి రాకపోవటం చూసి మదనసుందరి చూసి రమ్మని తన అన్నను పంపింది. వాడు గర్భగుడిలోకి వచ్చి తనను తానే అమ్మవారికి బలి ఇచ్చుకున్న తన బావను చూశాడు. వాడికి కూడా భక్త్యావేశం వచ్చి తన తల నరుక్కొని బావమరిది పక్కనే ఒరిగిపోయాడు.
వెళ్ళిన మగవాళ్ల కోసం ఎంతోసేపు చూసి మదనసుందరి ఆందోళన పడి తానే స్వయంగా గుడిలోకి వచ్చింది. అక్కడ తన భర్త శవము, అన్న శవము పడి ఉండటం చూసి దుఃఖం పట్టలేక ఏడుస్తూ, తల్లి, నా భర్తను అన్నను ఒక్కసారి బలిపుచ్చుకున్నావా? ఇక నేనొక్కతను బతికి ఉండటం దేనికి? నీ ఎదటనే ఉరిపోసుకు చస్తాను అని భువనసుందరి ఆత్మహత్య చేసుకోబోయింది. ఆ సమయంలో దేవి ముఖము నుంచి ఇలా మాటలు వినిపించాయి. వెర్రి కూతురా, ఆత్మహత్య చేసుకోకు. నేను నీ భర్తను గాని అన్నను గాని బలి కోరలేదు. వారే భక్తి పారవశ్యంలో తమ్ము తాము బలి ఇచ్చుకున్నారు. వారి మొండెములకు తలలు తగిలించు, వారిని ఇప్పుడే బతికిస్తాను. అమ్మవారన్న ఈ మాటలు వినగానే మదన సుందరికి ఒళ్ళు తెలియని ఆనందం కలిగింది. ఆమె ఆనందాశ్రువులు తుడుచుకోనైనా తుడుచుకోకుండా ఆ గర్భగుడి చీకటిలో రెండు మొండెములకు రెండు తలలు చేర్చింది. మరుక్షణం ఇద్దరూ బతికారు. కానీ ఒక్క పొరపాటు జరిగిపోయింది. మదనసుందరి తన భర్త మొండెముకు అన్న తల, అన్న మొండెముకు భర్త తల చేర్చి వారిని బతికించుకుంది. ఈ కథ చెప్పి బేతాళుడు, రాజా, నా సందేహం ఏమంటే మదనసుందరి బతికించుకున్న ఇద్దరిలో ఇప్పుడు భర్త ఎవరు, అన్న ఎవరు? ఇందుకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోతివా నీ తల పగిలిపోతుంది, జాగ్రత్త అన్నాడు. ఇందులో సందేహానికి అవకాశమే లేదు. శరీరమంతటికి తల ప్రధానము. అందుచేత భర్త తల గలవాడే భర్త, అన్న తల గలవాడు అన్న అని సమాధానం చెప్పాడు విక్రమార్కుడు. రాజు మౌనం ఈ విధంగా భంగం కాగానే బేతాళుడు శవంతో సహా అంతర్ధానమై చెట్టెక్కి కూర్చున్నాడు.